నెల్లూరు జిల్లా కోవూరు మండలం కోవూరు గ్రామపంచాయతీ ఆఫీస్ నందు జరిగిన స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య కార్మికులకు ప్రత్యేకించి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికుల సేవలు మరువలేనివని, వారు చెత్తలో పనిచేస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుతున్నారని, అందువలన వారికి ఎటువంటి బ్యాక్టీరియా వైరస్లు దరిచేరనివ్వకుండా చూసేందుకు గాను ఈ వైద్య సేవలు నిర్వహిస్తున్నామని, కార్మికుల కొరకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతోనే ఇటువంటి మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. ప్రత్యేకించి పారిశుద్ధ్య కార్మికులకు వారు చేస్తున్న సేవలకు అనుగుణంగా తన కృతజ్ఞతను తెలిపారు. ఇందులో భాగంగానే ప్రజలందరూ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవాలని, టెస్టులు చేయించుకోవడానికి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టు చేసే ఆధునిక సదుపాయాలు గల మిషన్లను బస్సుల్లో అమర్చడం జరిగిందని ప్రజలకు తెలియజేశారు. ఈ హెల్త్ క్యాంప్లోని భాగంగా పారిశుద్ధ్య కార్మికులతో పాటు గ్రామ ప్రజలు తమ ఆరోగ్య పరిరక్షణకై హెల్త్ చెకప్ చేయించుకున్నారు. వారికి తగినటువంటి మందులను వారికి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డితో పాటు పంచాయతీ అధికారులు, కోవూరు ఇన్ఛార్జి గోపిరెడ్డి మరియు నాయకులు మల్లారెడ్డి మరియు మండల నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సేవా కార్యక్రమంలో భాగంగా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మన పారిశుద్ధ కార్మికుల కోసం తీసుకుంటున్న జాగ్రత్తల్లో ఈ హెల్త్ క్యాంప్ అనేది అమోఘమైంది. దీనికి విచ్చేసిన అధికారులకి, డాక్టర్లకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అలాగే నిత్యము మన పరిసరాలు శుభ్రంగా ఉంచి వాళ్ళ ఆరోగ్యాల్ని పణంగా పెట్టి మనల్ని కాపాడుతున్న పారిశుద్ధ కార్మిక సోదర సోదరి మనులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, వాళ్ళు అనేవాళ్ళు లేకపోతే, ఇప్పుడు నేను మొన్ననే మూడు రోజుల ముందు కోవూరుకు వచ్చాను. వాళ్ళనే వాళ్ళు లేకపోతే మనము ఒక్కరోజు వాళ్ళు పని చేయకపోతే మనం ఎంత ఇబ్బందులు పడిపోతామో అందరికీ తెలుసు. అటువంటిది వాళ్ళు నిత్యము ప్రతిరోజు ఏ ఎక్కడైతే చెత్త ఉందో మొత్తం అంతా క్లీన్ చేసి మనల్ని శుభ్రంగా, మన చుట్టుపక్కల శుభ్రంగా ఉంచే కార్మికులకి నిజంగా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. వాళ్ళు పడే కష్టం అంతా ఇంత కాదు. కాబట్టి ఎప్పుడు నా తరఫు నుంచి కోవూరు నియోజకవర్గంలో పారిశుద్ధ్య కార్మికులకి ఏ ఒక్క అవసరం ఉన్నా నేను మీకు అందరికీ అండగా ఉంటానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను.
అదేవిధంగా మీకు ఏం అవసరం ఉన్నా, ఏ అవసరాలు ఉన్నా, మీకు రాబోయే రోజుల్లో ఏమన్నా లబ్ధి లబ్ధి పథకాలు ఉన్నా కూడా గవర్నమెంట్తో మాట్లాడి మీకు అందరికీ కూడా అందజేస్తానని చెప్పి కూడా మీకు అందరికీ నేను మరోసారి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈరోజు ఎంతో గొప్పగా హెల్త్ క్యాంపు ఏర్పాటు చేశాం. ఈ హెల్త్ క్యాంప్ ఊరు నియోజకవర్గంలో ఈరోజు ఈ హెల్త్ క్యాంపు పారిశుద్ధ్య కార్మికుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఈ క్యాంప్లో పాల్గొని మీ ఆరోగ్యాలు పరీక్షించుకోవాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు మీకు బ్యాక్టీరియా, వైరస్ నిత్యము చెత్తలో అదంతా క్లీన్ చేస్తా మీరు తిరుగుతూ ఉంటారు కాబట్టి. అండ్ మీకు అందరికీ చెప్తున్నాను నేను, మీరు పని చేసేటప్పుడు అందరు కూడా మాస్కులు వేసుకొని పని చేయండి. మీకు కూడా మీరు కూడా ఆరోగ్యకరంగా ఉంటారు, ఇంకా ఎక్కువ రోజులు మీరు పని చేసుకోగలుగుతారు. కాబట్టి అందరూ మాస్కులు వేసుకోండి. మీ అందరి సేవలు కరోనా టైంలో కానీ ఎప్పుడైనా కానీ ఏ ఎటువంటి అవాంతరాలు వచ్చినా కానీ, మనకి వరదలు వచ్చినా, వర్షాలు వచ్చినా, ఇంకోటి వచ్చినా మీ అందరి సేవలు మరవలేనివి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని గుర్తించాలని చెప్పి నాయకులకి అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎక్కడున్న నాయకులు అక్కడ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నా డిస్ట్రిక్ట్ కూడా తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ హెల్త్ క్యాంప్లో మీరందరూ కూడా పాల్గొనాలి. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకంగా మీ అందరి కోసం మనము ఆల్రెడీ కోవూరు నియోజకవర్గంలో క్యాన్సర్ స్క్రీనింగ్ మెషిన్ పెట్టున్నాము. ఈ ఈరోజు ముఖ్యంగా కోవూరు మండలంలోకి రావడం జరిగింది. మీకోసం ఇక్కడే పార్క్ చేయబడింది. ఈరోజు పారిశుద్ధ్య కార్మికుల కోసమే ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ఇక్కడే ఉంటుంది. సో మీరందరూ కూడా టెస్ట్ చేయించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుతున్నాను. డాక్టర్లు కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళని ట్రీట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా ఈ కోవూరు మండలంలో బస్ ఇంకొక వారం రోజులు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ముప్పై ఐదు ఏళ్ళు పైబడిన మహిళలందరూ కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాలని కోరుకుంటున్నాను. నిన్నే కొడవలూరు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. స్టార్టింగ్ మనకి ఇందుకూరుపేట మండలంలో రోజుకి నూట పది మంది చేసుకునే వాళ్ళు, నూట పది మంది, నూట ఇరవై మంది, తర్వాత నూట డెబ్బై మంది, నిన్న రెండు వందల పది మంది చేసుకున్నారు రోజుకి. కాబట్టి ఆ మాదిరిగా మన వైద్య కార్యకర్తలు, ఏఎన్ఎంలు, మిగతా అందరూ కూడా అధికారులు కూడా కొంచెం చొరవ చూపించి అవేర్నెస్ కల్పించి వాళ్ళకి ఈ ట్రీట్ ఈ మీన్ ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించాలి. ఎందుకంటే వాళ్ళందరూ బయట పోయి చేసుకోవాలంటే అది కనీసం ఆ టెస్ట్లు ఇరవై ఐదు వేలు దాకా అవుతాయి. అది కాకుండా ఎవరు కూడా ఇది కేవలం స్క్రీనింగ్ టెస్ట్, క్యాన్సర్ ఉండిపోక్కర్లేదు. మనకి రాబోయే పది రోజుల్లో పది సంవత్సరాల్లో క్యాన్సర్ వస్తుందన్నా కూడా ఇప్పుడే తెలుస్తుంది, జాగ్రత్తలు చెప్తారు డాక్టర్లు. అలాంటివి ఏమన్నా సిమ్టమ్స్ ఉంటే దానికి వాళ్ళు వైద్యం కూడా అందజేస్తారు. అదంతా కూడా తిరుపతి స్విమ్స్లో ఫ్రీగానే మీకు మొత్తం అన్నీ చేస్తారు. కాబట్టి అందరూ ఈ హెల్త్ క్యాంపుల్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈ హెల్త్ క్యాంప్.
నమస్కారం. సురక్షా శిబిర్ అంటే మన పారిశుద్ధ్య కార్మికులు ఆరోగ్యం కోసం central government and state government Swachhata Hi Seva కార్యక్రమంలో ఖచ్చితంగా ఒక రోజు వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ పెట్టాలని ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మన కోవూరు మండలంలో క్లారిటీ తోటి వీళ్ళ మీద దయా దాక్షిణ్యాలతోటి చాలా బాగా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నారు. అట్లాగే మీ అందరి ఆరోగ్యం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ సూచనలన్నీ కూడా డాక్టర్స్ ఇవ్వడానికి మీకు మెడికల్ టీం అంతా అక్కడ ఇక్కడ ఉన్నారు. అక్కడ యూనిఫామ్ లో ఉన్న వాళ్ళు దయచేసి రండి, కొంచెం మీరు వెనక్కి జరిగింది, వాళ్ళు రానిండి. మళ్ళీ ఎమ్మెల్యే గారికి వేరే క్యాంప్ ఉంది కాబట్టి ఆ, త్వరగా మేడంతో గారు మేడం గారితో ఒకసారి మాట్లాడిద్దామని. ఓకే, అలా స్క్రీనింగ్ కూడా పెట్టించున్నారు. సో ఇక్కడ మీకు క్యాన్సర్ స్క్రీనింగ్ ఒకటే కాదు, ఆల్ స్పెషలిస్టులు కూడా వస్తున్నారు కొంతసేపట్లో. మీకు మోకాళ్ళ నొప్పులు.